Hi students and parents, welcome back to my channel. Engineering EAPCET, ఇంజనీరింగ్కి సంబంధించిన EAPCET notification అయితే వచ్చేసింది. మరి ఆల్రెడీ స్లాట్ కూడా బుక్ చేసుకున్నారు. మరి స్లాట్ బుక్ చేసుకోవాలంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాలమ్మా. సర్టిఫికేట్ ఏమేమి సర్టిఫికేట్స్ అయితే EAPCET 2025కి తీసుకువెళ్ళాలో ఒకసారి చూద్దాం. ఈ సర్టిఫికేట్ వెరిఫై అయితేనే మీకు వెబ్ ఆప్షన్స్ వస్తాయి. Otherwise you are not eligible for the web council. Engineering సీటే రాదు. ఏ సర్టిఫికేట్ మిస్ అయినా ఇంజనీరింగ్ సీటు రాదు. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మన దగ్గర ఉండి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కంప్లీట్ నోటిఫికేషన్ అయితే వీళ్ళు ఇవ్వటం జరిగింది. డీటెయిల్డ్ 2025 డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఇచ్చారు. దీనికి సంబంధించిన డేటా అయితే మరి మనం ఇచ్చాం, చూపించాము ఇంతకుముందు. ఇప్పుడు దీనిలో సర్టిఫికెట్స్ ఇంపార్టెంట్ మనకు కావాల్సిన సర్టిఫికెట్స్ కూడా ఒకసారి చూసేద్దాం. సర్టిఫికెట్స్ ఏమేమి కావాలో ఒకసారి మీరు కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు ఈ సర్టిఫికెట్స్ చూసుకోవాలి. Certificate verification, candidate presence is mandatory. Candidate present, తల్లిదండ్రులు వెళ్ళిపోయి మా అబ్బాయి లేడు, ఎక్కడికి వెళ్ళాడు, పని ఉంది, అది కాదు. Candidate presence is mandatory for certificate verification strictly as per scheduled slot booking. Slot book చేసుకోవాలి. At the time at help line centers కూడా ఉన్నాయి. మరి విజయ హైదరాబాద్ కానీ ప్రతి రాష్ట్రంలో, తెలంగాణలో ప్రతి రాష్ట్రంలో హెల్ప్ లైన్ సెంటర్స్ ఉండే వాటిని ఉపయోగించుకోండి. Original certificates, all original certificate, 2 set of xerox copies, అంటే EAMCET 2025 hall ticket ఒకటి, తర్వాత ర్యాంక్ కార్డు ఒకటి, 2 హాల్ టికెట్ 2, ఆధార్ కార్డు 3, 4, 5 వచ్చేసి ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ సర్టిఫికెట్ 5, 6 ఈ స్టడీ సర్టిఫికెట్ అనేది మ్యాండేటరీ అమ్మ. దీని స్టడీ సర్టిఫికెట్ ఆరోది లేని ఏ ఒక్కటి మిస్ అయినా మిమ్మల్ని ఇంటికి పంపడం ఖాయం. ఈ ఆరోది ఉందో చూసారా, ఆరోది ఈ స్టడీ సర్టిఫికెట్ లేని మిమ్మల్ని ఇంటర్మీడియట్. లాస్ట్ ఇయర్ కూడా మా పాపకు తీసుకున్నప్పుడు ఒక స్టూడెంట్స్ మిస్ అయ్యాడు, ఏదో ఒక సర్టిఫికెట్స్ అతను 6th to 12th ఏదో మిస్ అయితే ఆ సర్టిఫికేట్ తీసుకురామని మరి పంపించారు. మరి తీసుకుని మళ్ళీ మా దగ్గరికి రండి అంటే అతను ఏడ్చుకుంటే వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతనికి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఆ రోజు. మరి తర్వాత వచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ I'm not so. అందుకని అలాంటి పరిస్థితులు మీరు తెచ్చుకోదు. 6, 7 ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్, 8 income certificate, SC ST students కానీ, మరి OB BCA BCB students కానీ లేటెస్ట్ ఆఫ్టర్ మరి ఏప్రిల్ తర్వాత ఉంటే ఇంకా మంచిది. ఏప్రిల్ తర్వాత, ఫస్ట్ ఏప్రిల్ తర్వాత ఉండాలి. వీళ్ళు ఇది ఉన్నారు కాబట్టి మనకి ఏప్రిల్ తర్వాత ఫైనాన్షియల్ ఇయర్స్లోను ఉంటే మంచిది. 8, 9 ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, మరి 10 caste certificate issued by competent authority. 10 చూసినట్టయితే ఇది అథారిటీ 10, అది ఈ 10 సర్టిఫికెట్స్లో అయితే కంపల్సరీగా ఉండాలి, మ్యాండేటరీ సర్టిఫికెట్స్ అమ్మ ఇవి. సపోజ్ నాన్ లోకల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి residence certificate of candidate for period of 7 years proceeding to qualifying examination in case where the candidate has no institutionalized Study, no institution అంటే మీరు ప్రైవేట్గా ఎవరైతే చదువుతారో, ప్రైవేట్గా చదివేవాళ్ళు మరి రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే కాలేజీలలో చదవకుండా ప్రైవేట్గా ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ రాస్తారు కాబట్టి residence proceeding to qualifying exam in case where the qualifying examination అంటే +2 అనమాట. +2 intermediate, plus intermediate examination ఎవరైతే రాస్తారో the candidate has no institutional education. In respect of non local candidate, in order to consider them allotment order unreserved seats, the following certificate needs: residence certificate through the Mee Seva, candidate who has reside in the state for the 10 years ఉండాలి. మరి ఆల్రెడీ మన లోకల్, నాన్ లోకల్, ఇది non local students for the period of state outside state either whose parents have resided in the state total period of 10 years excluding period of employment outside. మీరు 10 ఏళ్ళు ఎక్కడుండి వేరే చోట వేరే రాష్ట్రాల్లో జాబ్ చేస్తే వాళ్ళు కూడా ఈ సర్టిఫికేట్, ఎంప్లాయర్ సర్టిఫికేట్ కానీ ఈ విధమైన సర్టిఫికేట్ గవర్నమెంట్ సెక్టార్లో candidate who ex children parents are వీళ్ళకి employment certificate, local bodies, universities ఈ సర్టిఫికెట్స్ ఉండాలి. ఎంప్లాయర్ మైనారిటీస్కి మైనారిటీ సర్టిఫికెట్ ఉండాలి. ఎస్ఎస్సి టీసీ కంటే minority state certificate from head master or certificate issues from competent authority, revenue department నుంచి అయితే మీకు సర్టిఫికేట్, ఫిజికల్లీ ఛాలెంజ్లు, క్యాప్స్ వీళ్ళందరూ కూడా సర్టిఫికెట్స్ తీసి, NCC, sports quota, Anglo Indian వీళ్ళందరికీ కావాల్సిన సర్టిఫికెట్స్ అయితే తీసుకువెళ్ళాలి. ఈ డేట్స్ అయితే ఇక్కడ డేట్స్ కూడా మెన్షన్ చేశారు. మనము 7వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరిగా డేట్స్ మెన్షన్ చేశారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే డేట్ ఎప్పుడమ్మా? సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే డేటు 7 నుంచి జూలై 1 నుంచి జూలై 8 మధ్యలో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. All the best student. మరి ఎవరైనా మన హెల్ప్ కానీ మన గైడెన్స్ కావాలంటే మెంటర్షిప్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఎవరికైనా నా హెల్ప్ కావాలంటే, మరి సార్ హెల్ప్ కావాలంటే మనం 2000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాం. ఇది క్వాలిటీ అమ్మ. మీరు మినిమం అన్లిమిటెడ్ టైమ్స్ కూడా కాల్ చేయొచ్చు. ఏదైనా చిన్న డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. మరి ఇది మన WhatsApp Number కాల్ చేసి మీరు క్యూఆర్ కోడ్కి పేమెంట్ చేసేసి మీరు 2000 రూపీస్ అయితే పే చేయండి. ఏది మిస్టేక్ చేయకుండా ఉండాలంటే మీరు పేమెంట్ చేసేసి క్యూఆర్ కోడ్ ఏదైనా వన్ టైం అయితే ఫ్రీగా చెప్తాను, దానిలో నో ఇష్యూస్. కానీ మరి అన్లిమిటెడ్ టైమ్స్ మీరు కాలేజీలో చేరే వరకు కూడా మరి లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా మన తెలంగాణలో కూడా చాలామంది స్టూడెంట్స్ ఆల్రెడీ టాప్ కాలేజెస్లో మన స్టూడెంట్స్ ఉన్నారు, గుర్తుపెట్టుకుని టాప్ కాలేజెస్లో మన స్టూడెంట్స్ ప్లేస్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి అవకాశాన్ని వాడుకోండి. లేకపోతే మీ అంతటికి మీరే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఎంసెట్ అనేది పెద్ద బ్రహ్మాండమైనది కాదు, ఈజీగా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు they are welcome to take my mentorship. All the best student. Thank you, bye. The details కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. Thank you, bye.